వెంకటరమణ గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఎంతమ్మా నూట పది రూపాయలు.
అయిపోయిందా?
ఆ వెళ్ళమ్మ బాలకృష్ణ గారు స్వామివారికి అమ్మవారికి సాష్టాంగ నమస్కరించి నూట ఒక్క రూపాయ. వార్తాల వేణుగోపాల్ గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి నూట పదహారు రూపాయలు. గల్లా శేషగిరిరావు గారు అమ్మవారు స్వామివారికి నమస్కరించి నలభై రూపాయలు. ఏం పేర్రా? శివకృష్ణ గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి వంద రూపాయలు. నాగరాజు గారు నాగరాజు శెట్టి గారు స్వామివారికి అమ్మవారు నమస్కరించి రెండు వందల ఇరవై రూపాయలు. పర్వాలేదు. లోకనాథ నాయుడు జ్యోతికృష్ణ గారు అమ్మవారు నమస్కరించి పదకొండు రూపాయలు పెట్టు రూపాయలు. విజయరాఘవులు గారు స్వామివారికి అమ్మవారు నమస్కరించి నూ నూట ఇరవై ఒక్క రూపాయ. కృష్ణవేణమ్మ గారు స్వామివారికి అమ్మవారు నమస్కరించి వివాహ మహోత్సవం. అమ్మా అందరూ దయచేసి ఎవ్వరు వెళ్ళొద్దండి. మేము పత్రిక చెప్పాం, మదర్పిన చందన కర్పూర తాంబూలాదులు స్వీకరించాలి. మా చిత్తానుసారం మా రాముడు మన రాముడు పెళ్లి చేశాము, మన సీతమ్మ పెళ్లి చేశాము. ఒట్టి చేతులతో ఎవ్వరు వెళ్ళకూడదు. కడుపు నిండా భోంచేసి చందన పుష్ప కర్పూర తాంబూలం తీసుకొని వెళ్ళాలమ్మా. ఎల్లయ్య స్వామివారికి అమ్మ నమస్కరించి
ఓ దహ దహ కృష్ణ దహ దహ కృష్ణ దహ దహ కృష్ణ. ఓం స్వస్తి.
శ్రీరామచంద్ర సీతారామాభ్యో నమః. యజుర్వేద ప్రియాం యజుర్వేదం మమ ధారయా.
తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వం జగాతు శేషం. ఓం స్వస్తి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక.
బ్రహ్మాండ నాయక. ఓం స్వస్తి. శ్రీమత్ అఖిలాండ బ్రహ్మాండ నాయక శ్రీ సీతారామాభ్యో నమః. తాళప్రియా రూపక తాళం అవధారయ. త్రిపుట తాళం అవధారయ.
స్పెషల్ ఏంది ఈరోజు? అదే ఆడ కళ్యాణ మహోత్సవం సీతారాముల అయింది కదా ఇప్పుడు. అయిపోయింది. ఒంటి గంట తీసుకున్నా.
వాళ్ళు తీసుకుంటారులే, తీసుకుంటారులే నాన్న, అక్కడ వదిలే. ఇక నీళ్ళు అయిపోతే పిల్లి క్యాన్లో పోయాలి, కింద ఉండాలి డ్రమ్ములు. పోయాలి, మళ్ళీ తేవాలి. అన్ని చెప్పు, సరేనా? అమ్మా, ప్లేట్ కాకండి, లైన్ సార్. అమ్మా, అన్ని ప్లేట్లు అయిన తర్వాత ఎక్స్ట్రా.